శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా వెసులుబాటు కావాలని, మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు కావాలని నా తల్లి సరస్వతీ మాతను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో kanya rasi వారికి ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా వెసులుబాటు అవుతుందా? వారు కష్టాలు అవుతారా? వివాహాలు అవుతాయా? వ్యాపార అభివృద్ధి అవుతాయా? ఏం చేస్తే వారు అభివృద్ధిలోకి వస్తారనే అంశాన్ని జ్యోతిష్యం ద్వారా తెలియజేస్తున్నానండి. వీరికి ఆదాయం వచ్చేసి రెండు, వ్యయము పదకొండు, రాజపూజ్యము నాలుగు, అగౌరవం ఏడు. మీరు అందరూ అనుకోవచ్చు, ఆదాయం రెండు ఉంది, వ్యయం పదకొండు ఉంది, ఎక్కడి నుంచి తెస్తాం, ఎక్కడి నుంచి ఖర్చు పెడతాం? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వ్యయం ఎక్కువగా ఉన్నది అనుకుంటే గ్రహాలు మంచిగా అయినప్పుడు అనుకూలంగా మనం ఖర్చు పెడతాము, అప్పు తెచ్చైనా పెడతాము. అప్పు అంటే ఒక వివాహం చేయాలంటే మన దగ్గర ఎన్ని డబ్బున్నా కానీ దాన్ని సరిపోను తెస్తాం, అంటే ఒక మంచి కార్యం జరుగుతుంది. ఒక నూతన గృహాన్ని నిర్మించాలంటే మన దగ్గర కొంత ఉంది, రెండు లక్షలు ఉన్నాయి, దానికి ఒక పది లక్షలు ఖర్చు అవుతుంది. ఎనిమిది లక్షల రూపాయలు అప్పు తెచ్చినా పర్వాలేదండి, గ్రహాలు అనుకూలంగా ఉంటే. ఇకపోతే ముఖ్యంగా రాజపూజ్యం నాలుగు, అగౌరవం ఏడు, కొంచెం తగ్గి తగ్గి ఉండవలసిన అవసరం ఉన్నది. మొత్తానికి ఈ సంవత్సరాంతం వరకు శని ఆరవ ఇంట్లో ఉండి శుభాన్ని చేస్తున్నాడు. kanya rasi వారికి అదృష్టం అండి. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల కాలం వారికి శని భగవానుడు వెన్నంటి ఉండి వారి విజయాలు చేకూరుస్తాడు. నలభై సంవత్సరాల నుంచి నలభై దాటిన వారు ఎవరైనా కానీ శని భగవానుడు వారికి బాగా సహకరిస్తాడు. ఇప్పటి వరకు మీరు ఏమి సాధించకపోయినా పర్వాలేదు, నలభై ఐదు దాటిన వారికి సూచిస్తున్నారు. మీ శని భగవానుడు నుండి వేలు పట్టుకొని మీకు అనుకున్న కార్యక్రమాలు చేస్తారు. దుఃఖించవలసిన అవసరం లేదు. ఏమి సాధించలేము, ఇల్లు కట్టలేము, పెళ్లి చేయలేదు, ఏమి చేయలేదు, ఏదో ప్రైవేట్ జాబ్ చేశామని దుఃఖపడచ్చు మీరు. ఇప్పుడు ఏమి సాధించలేనిది ఇప్పుడు సాధించగలుగుతారు. నలభై ఐదు సంవత్సరాల నుంచి మీకు ఈ రెండున్నర సంవత్సరాల కాలం శని చేస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే అలసిపోయి వృద్ధులుగా ఉన్న వారికి సహకారం చేస్తాడు శని. అంటే మన జీవిత అనుభవాన్ని అంతా మనకు రంగరించి చేసేసి ఇప్పుడు లాభాన్ని చేస్తారు. అనుకోని అదృష్టాలను ఇస్తాడు. మీ శ్రమను ఇప్పుడు మీకు ఫలిత రూపంలో చూపెడతారు. పిల్లల ద్వారా కానీ లేదా మీ అనుభవం ద్వారా కానీ చక్కని ఫలితాలను ఇస్తాడు. మీరు అనుకున్న ఇల్లు ఖచ్చితంగా అవుతుంది. నిరా నిరాశ నిచ్చు నిస్పృహ లోను కావాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా. ఇకపోతే ఈ శని వల్ల రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి లబ్ధి చేకూరనుంది.
శని భగవానుడు రాజకీయానికి పెట్టింది పేరు. గొప్ప వాళ్ళ చరిత్రలన్నీ చూస్తే వారి శని దశలో కానీ, శని గోచ గో సంచారం వల్ల కానీ, గ్రహ సంచారం వల్ల కానీ జరిగిన వారే. శని ప్రజాసేవకు చేయడంలో పెట్టుబడి బాగా పెట్టింది పేరు. రాజకీయ రంగంలో ఉన్న వారిని వందల జాతకాలు గమనించాను నేను. వారి శని మంచిగా ఉన్నప్పుడే జరిగింది ఖచ్చితంగా. ఇకపోతే ఆర్థిక వెసులుబాటు కూడా శని భగవానుడు కల్పించనున్నాడు. మీరు కోరిన విధంగా బ్యాంకు రుణాలు కానీ, లేదా మీరు చేసిన అప్పులు తీర్చడానికి కానీ శని భగవానుడు సహకరిస్తాడు. మీరు దీర్ఘకాలికంగా బాధపడుతూ ముప్పై రెండేళ్ళు ముప్పై నాలుగేళ్ళు నా నా కూతురుకు వివాహం చేయలేదని చింతిస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ఖచ్చితంగా దానంతట అదే వచ్చి వివాహానికి అవుతుంది. మీ సంతానానికి మంచి వివాహం జరుగుతుంది. నూతన గృహాలు ప్రారంభించే ఆలస్యమై ఆగిపోయిన పనులు కానీ, కొత్తగా గృహాలు కట్టుకునే వారికి కానీ శని భగవాను వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకు ఇంతగానం చెప్తున్నానంటే, గురువు కానీ రాహు కానీ మిగతా గ్రహాలు కానీ కొద్ది కాలమే ఉంటాయి. శని భగవానుడు రెండున్నర సంవత్సరాల కాలం దీర్ఘకాలికంగా పనిచేస్తాడు. అలాగే బాధిస్తాడు. ఎంతైతే బాధిస్తాడో అంత చేస్తాడు. మనం అనుకుంటాం శని వచ్చినప్పుడు బాధపడుతున్నామని, బాధ కాదు, పూర్వజన్మ సుకృతాన్ని అంతా తగ్గించి వేస్తాడు. మళ్ళీ జన్మకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకే శని భగవానుడు, శని యొక్క ఉద్దేశం అండి. అందుకే అతని కర్మాచార్యుడు అంటారు. ఇప్పటి వరకు లాభం పొందని వారందరూ కూడా లాభాలు పొందుతారు. ఇక మే నుండి సంవత్సరాంతం వరకు గురువు తొమ్మిదో ఇంట శుభాన్ని కలిగించనున్నాడు. వివాహాలు కాక యువతి యువకులు ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. తొమ్మిదో ఇంట గురువు మే నుంచి ప్రారంభమవుతుంది వీరికి. ఆ అప్పటి నుంచి వారికి లగ్న ముహూర్తం వచ్చేసినట్టే, మీకు పెళ్లి గడియలు వచ్చేసినట్టే. ఇప్పటి వరకు విసిగి విసిగిపోవచ్చు. చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, మా అమ్మాయికి వివాహం కాలేదు, అబ్బాయికి వివాహం కాలేదని. గోచార రీత్యా వారికి లగ్నబలం ఉండవచ్చు, కానీ జాతకంలో ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఆగిపోతాయి. కేవలం జో గృహచారము కాదు, మనకు జాతక సమస్యలతో పాటు జాతకంలో ఉండే దశ, అంతర్దశలు, దశానాథుడు, ప్రత్యంతర్దశలు, విదశలు, లేదా అబ్బాయి జాతకంలో భావచక్రంలో సరిగా ఉండి నవాంశంలో కనుక సరిగా లేకపోయేది ఉంటే వివాహాలు కావు. అది గమనించి దానికి కావాల్సిన రెమెడీ చేయవలసిన అవసరం ఉంటుంది. కేవలం వివాహానికే కాదు, ఆర్థిక కుటుంబాలు ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, ఒక్కొక్కరు నలభై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, ఎదగలేకపోతున్నారు. అదే గుమస్తా ఉద్యోగాలు చేస్తూ చేస్తూ జీవితాన్ని వెళ్ళబుస్తున్నారు. కానీ ఒకసారి సరి అయిన జ్యోతిష్యుని చూసి చూపించి నాకు ఆర్థికంగా ఎదగాలంటే ఏదైనా గ్రహం అడ్డుగా ఉందా, దాని పరిహారం ఏమిటి, నేను ఏదైనా పూజ లాంటివి చేయాలన్నా, ఏదైనా మంత్ర ఉచ్చారణ చేయాలన్నా, ఏదైనా దేవాలయానికి వెళ్ళాలన్నా, ఇవన్నీ చేయాలి. భగవంతుడు అనే వాడిని నమ్మిన వాడు ఇప్పుడు చెడిపోడు. భగవంతుడు కనుక చేదోడు వాదోడు ఉంటే ఎంత పెద్దదైనా మనం సాధించగలం. కానీ మనం ఒక్కరం చేస్తే కొంతవరకే సాధించగలం.
మనం ఎవరైతే ఆతితో ఆ పరమేశ్వరుణ్ణి అది కావాల్సిన గ్రహాన్ని కనుక ఆరాధిస్తే ఖచ్చితమైన సత్ఫలితాలు వస్తాయి. వంద శాతం కాకుండా యాభై శాతం ఫలితాలన్నీ సాధించవచ్చును. జ్యోతిషం మానవాళికి అందించిన మహాగ్రంథాలు, ఆ మహారుషులు చేసిన తపస్సులు, వారి వాక్కులు ఎప్పుడు కానీ పోవు. నిజమండి. సరియైన జ్యోతిషుడు సరి అయిన సూచనలు చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు వద్దు నాన్న ఈ పని చేయకూడదు అన్నప్పుడు కొద్దిగా వెసులుబాటు తీసుకుని ఆగితే చాలా మంచిది. ఎందుకంటే వేదాలన్నీ వేదాల నుంచి వచ్చిన జ్యోతిష్యం కదా, అంత ఈజీగా కాదు అది. ఇకపోతే మొత్తానికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. మొదటిగా మీకు శని సహకరించున్నాడు, తర్వాత గురువు సహకరించున్నాడు. ఈ రెండు గ్రహాల వల్ల మీరు అనుకున్న పనులను పూర్తవుతాయి. కొంత ఆలస్యమైనా కానీ పని మాత్రం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సినీ రంగంలో ఉన్నవారు కానీ, కళారంగంలో ఉన్నవారు కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారు కానీ మీకు మంచి లాభాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బాగా కలిసి రానుంది. దానితో పాటు మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారు kanya rashi వారు చాలా అదృష్టవంతులండి. వారి డెస్టినీ నెంబర్ కనుక ఒకటి తొమ్మిది ఎనిమిది కనుక అయ్యేది ఉంటే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే అవి వ్యతిరేక నెంబర్లు. వీటికి మీరు ఏం చేయవలసింది ఉంటుందా ఉంటుందంటే ఈ నెంబర్ గలవారు ఒకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీ వారు వారి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. అది కనుక ఒకటి తొమ్మిది ఎనిమిది అయితే మీ పేరులో వైబ్రేషన్ పెంచుకోవాలి. సంఖ్యాశాస్త్రం ప్రకారంగా నేమ్ ఆఫ్ కరెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అది చేసుకొని ఒక కోర్సులాగా రాశారనుకోండి, మీకు నెంబర్ వైబ్రేషన్ వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నూటికి నూరు పాలు నిజం. బిజినెస్ నేమ్స్ కానీ పుట్టిన పిల్లలకు పేర్లు కానీ అతి జాగ్రత్తగా పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వారి పేరు పైన వైబ్రేషన్ వల్ల వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి. గ్రహ సంచారం మనిషిపై ఎలా ప్రభావం ఉంటుందో నెంబర్ల ప్రభావం కూడా మానవునిపై ఖచ్చితంగా ఉంది. నూటికి నూరు పాలు నిజం. ఎంతోమంది ఉద్యోగాలు లేని వారికి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసిన తర్వాత ఉద్యోగాలు అయ్యాయి. ఎంతోమందికి ఆర్థిక వెసులుబాటు లేని వారికి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసిన తర్వాత నా ప్రయోగాత్మకంగా చేసిన పరిశోధనలో చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. నీకు నూటికి నూరు శాతం అని చెప్పలేను, కానీ డెబ్బై శాతం వరకు చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. అందులో ప్రథమంగా నేను కూడా ఉన్నాను. నా పేరు ప్రకాష్గా ఉండేది, ప్రకాష్ గురువుగా మార్చుకున్నాను. జియుఆర్ఆర్యు అని పెట్టుకున్నాను. అప్పుడే అభివృద్ధిలోకి వచ్చాను. ఇది నిజం. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ numerology కరెక్షన్ కానీ కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి. నా సహాయాన్ని తప్పనిసరిగా అందిస్తాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మా తల్లి సరస్వతి మాతను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. మీ Prakash Guru astronumerology.